Tadipatri లో మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి మరో వివాదంలో చిక్కుకున్నారు. తన సొంత ప్రాంతంలో అక్రమంగా భూములు లాక్కున్నారంటూ ఇన్ఛార్జి మంత్రికి ఫిర్యాదులందాయి. గతంలోనే ఎంక్వైరీ చేయాలని ఆదేశించినా ఎందుకు చేయడం లేదని మంత్రి నిలదీయడంతో దానిపై ఇప్పుడు విచారణ చేపట్టారు అధికారులు. ఇంతకీ పెద్దారెడ్డి విషయంలో ఏం జరుగుతుంది? Let's watch.
Tadipatri మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి వరుస వివాదాల్లో చిక్కుకుంటున్నారు. 5 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా ఉన్న పెద్దారెడ్డికి కూటమి ప్రభుత్వంలో వరుసగా ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. 5 ఏళ్లలో జరిగిన అక్రమాలపై ప్రభుత్వానికి ఫిర్యాదులు వెళ్తున్నాయి. తాడిపత్రిలో ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో పెద్దారెడ్డి ఓ ఇల్లు నిర్మించుకున్నారు. అయితే ఆ ఇంట్లో ముందు భాగం మున్సిపల్ స్థలాన్ని ఆక్రమించి నిర్మించారని ఆరోపణలున్నాయి. ఆ ఇంటిని కూల్చేస్తామంటూ అధికారులు నోటీసులిచ్చారు. ఈ వివాదం నడుస్తుండగానే పెద్దారెడ్డి ల్యాండ్స్ పై అధికారులు దృష్టి పెట్టారు. గత 5 ఏళ్లలో ఆయన కొన్న భూముల విషయంపై ఫోకస్ చేసి వాటిని సీఎం వరకు తీసుకెళ్లారు. గతేడాది నవంబర్ 25న సీఎంకి ఓ లేఖ రాశారు. ఇందులో పుట్లూరు మండలంలోని కోమటికుంట్ల, చిన్నమల్లెపల్లి, గురుగుచింతలపల్లి గ్రామాల్లో పెద్దారెడ్డి ఆయన కుటుంబ సభ్యులు కలిసి దాదాపు 126.9 ఎకరాల్లో సాగు భూమి కొన్నారు. అయితే సదరు భూమిలో గతంలో సోలార్ ప్లాంట్ నిర్మాణం కోసం కొంతమంది చిన్న రైతులను బెదిరించి వారి నుంచి భూములు కొన్నారని ఆరోపణల్లో ఉంది. 126.90 ఎకరాలు కేతిరెడ్డి పెద్దారెడ్డి వారి కుటుంబ సభ్యుల దగ్గర ఉంటే అది సీలింగ్ చట్టం కింద అక్రమమన్నారు జేసీ ప్రభాకర్ రెడ్డి. అందుకే ఆ భూమిని ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకుని పేద ప్రజల సాగుకు ఇవ్వాలని కోరారు. ఈ అక్రమాలకు సంబంధించి విచారణ చేపట్టాలని ఉన్నతాధికారులు ఆదేశించినా స్థానిక అధికారులు పట్టించుకోలేదన్న ఆరోపణలున్నాయి. దీంతో పుట్లూరు మండల టీడీపీ కార్యకర్తలు, నేతలు ఇన్ఛార్జి మంత్రి టీజీ భరత్ దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లారు. పెద్దారెడ్డి ప్రభుత్వ భూముల ఆక్రమణ, సోలార్ భూములను బలవంతంగా రాయించుకోవడం, రాస్తా దారికి గేటు వేయడం, రెవెన్యూ అధికారులకు పలుమార్లు విన్నవించుకున్నా పట్టించుకోలేదన్న విషయాన్ని మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. భూమి సర్వే చేసి విచారణ జరపాలని ఆదేశాలు జారీ చేసి 5 నెలలు కావస్తున్నా పట్టించుకోలేదని మంత్రి టీజీ భరత్ దృష్టికి తీసుకెళ్లారు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామన్నారు మంత్రి భరత్. మంత్రి ఆదేశాలతో ఈ భూములను రెవెన్యూ అధికారులు పరిశీలించారు. హద్దుల రాళ్లను తనిఖీ చేశారు.